ఎందుకని మనం చర్చికి వచ్చినా మనం వాక్యం చదివినా యూట్యూబ్లో వాక్యం విన్నా మనల్ని ఇంత శక్తి కలిగిన వాక్యం మనల్ని ఎందుకు తాకలేకపోతుంది మనల్ని ఎందుకు మార్చలేకపోతుంది కారణం వాక్యం ప్రా వాక్యం ప్రాబ్లం కాదు ఇది వాక్యం ప్రాబ్లం కాదు ఇది మన ఇది మీకు జబ్బు వస్తే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన మందులు చీటీ రాస్తారు మందులు తెచ్చుకుంటారు ఇంటికి మీరు అన్ని మీరు చెప్పిన మందులన్నీ కొనుక్కున్నాను డాక్టర్ గారు తెచ్చుకున్నాను డాక్టర్ గారు కానీ నెల అయింది కానీ జబ్బు తగ్గలేదండి అంటే డాక్టర్ గారు ఒక ప్రశ్న అడుగుతాడు వేసుకున్నావా అని అడుగుతాడు మందులు చీటి చంకలో పెట్టుకొనో జేబులో పెట్టుకొని తిరిగితేనో లేకపోతే మందులు తలగడి కింద పెట్టుకొని పడుకుంటేనో నీకు తగ్గదు బైబిల్ కూడా అలాంటిదే మందుని వాడాలి అది లోపలికి వెళ్ళాలి అది నర నరాల్లోకి అనువణువులోకి వెళ్ళాలి అప్పుడే ప్రక్షాళన ఆరంభం అవుతుంది అప్పుడే జబ్బు తగ్గుతుంది పాపం అనే జబ్బు పోవాలంటే క్రీస్తు రూపంలో ఏర్పడాలంటే నువ్వు దాన్ని అప్లై చేసుకోవాలి దానికి నువ్వు తావివ్వాలి అది ప్రాణాత్మలను మూలుగను కీళ్ళను విభజించినంత మట్టుకు దూరేలాద నువ్వు దానికి తావివ్వాలి